హాయ్ అండి, welcome back to my channel Maruthi educational world. అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా అంటే చాలా ముఖ్యమైన ప్రశ్నలు అండి. ఈ ప్రశ్నలు అన్నవి ప్రతి ఇంతవరకు వచ్చిన ఏపీ టెట్ ఎగ్జామ్స్లోని ఖచ్చితంగా వచ్చినవేనండి. అందుకే ఇప్పుడు నేను ఇవి పెడుతున్నాను. అయితే మీరందరూ ఒకసారి చూడండి, చాలా చాలా ఇంపార్టెంట్ ప్రశ్నలు అనమాట. ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని ముఖ్యమైన ప్రశ్నలు. ఇప్పటి వరకు ఎగ్జామ్స్ అన్నవి ఏపీ టెట్ ఎగ్జామ్స్ అవుతున్నాయి కదండి. మీరందరూ ఇప్పటివరకు రాసిన వాళ్ళందరూ కూడా బాగా రాస్తున్నారని అనుకుంటున్నాను. అయితే ఇప్పుడు ఈ ముఖ్యమైన ప్రశ్నలోకి వెళ్ళిపోదామండి, ఆలస్యం చేయకుండా.
వికాసం అంటే ఆకారాలను ప్రకార్యాలను సమైక్యం చేసి విశదపరిచే సంక్లిష్ట ప్రక్రియ అన్నవారు ఎవరు? అండర్సన్ అండి. తప్పుగా జతపరచబడిన జత ఇందులో ఫ్రీమన్ ఎడ్వర్డ్ కుటుంబం అండి. ఇది తప్పుగా జతపరచబడింది. భాషా వికాసంలో మొదటి దశ ప్రాగర్భ దశ. రమేష్ తన ఉపాధ్యాయుడి తరగతిలో మేక గురించి చెప్పిన వర్ణన విని తర్వాత దారిలో కనబడిన నల్ల కుక్కను కూడా మేక అనుకున్నాడు. దీనికి కారణం సాంసీకరణ అండి. కోల్బర్గ్ నైతిక వికాస సిద్ధాంతం ప్రకారము వ్యక్తిగత సూత్రాలు, అంతరాత్మ నీతి అనేవి దీనికి సంబంధించినవి. ఉత్తర సాంప్రదాయ స్థాయి ఆరో దశకు సంబంధించినవి. ఎరిక్సన్ ప్రకారం క్రీడా దశలో పిల్లలు ఎదుర్కొనే మనోసాంఘిక క్లిష్ట పరిస్థితి ఏంటి? చొరవ, తప్పు చేశానన్న భావన. రావెన్స్ స్టాండర్డ్ ప్రోగ్రెసివ్ మ్యాట్రిసెస్ అనేది సామూహిక ప్రజ్ఞా పరీక్ష అండి. డిఫరెన్షియల్ యాప్టిట్యూడ్ టెస్ట్ బ్యాటరీని రూపొందించిన వారు జార్జ్ కే బిన్నెట్. క్రింది గ్రంథులలో మిశ్రమ గ్రంథి ఏది? క్లోమం. రవికి హోంవర్క్ చేయాలని లేదు, అలాగని ఉపాధ్యాయునితో తిట్లు తినాలని లేదు. రవి యొక్క సంఘర్షణ పరిహార పరిహార ఇది ఎప్పుడు అడుగుతాడండి. దీని మీద ఖచ్చితంగా ఒక క్వశ్చన్ అన్నది వస్తుంది సైకాలజీలో. 10 సంవత్సరాల వయసు గల కుమారు మానసిక వయసు 7 సంవత్సరాలు అయితే అతని ప్రజ్ఞాలబ్ధి ఎంత? 70 ఉంటుందండి. ఒక ఉపాధ్యాయుడు విద్యార్థుల చురుకుదనంపై గ్లూకోజ్ ప్రభావాన్ని అధ్యయనం చేశాడు. ఇక్కడ విద్యార్థుల చురుకుదనం అనేది పరతంత్ర చొరవ అండి. చార్లెస్ జెడ్ ప్రతిపాదించిన అభ్యసన బదలాయింపు సిద్ధాంతం సామాన్యీకరణ సిద్ధాంతం అండి. పరీక్షలకు తయారవుతూ లక్ష్మి మొదట ఫ్రెంచ్, తర్వాత జర్మన్ నేర్చుకుంది. జర్మన్ పరీక్ష రాస్తుంటే ఆమెకు ఫ్రెంచ్ గుర్తుకు వస్తుంది, కానీ జర్మన్ గుర్తుకు రావటం లేదు. దీనికి కారణం ఏంటి అంటే పురోగమన అవరోధం అండి. రజాక్ ఒక అర్ధరహిత పదాల జాబితాను 18 ప్రయత్నాల్లో చదివి నేర్చుకున్నాడు. ఒక నెల తర్వాత అదే జాబితాను మరలా నేర్చుకోమనగా ఈసారి అతను 9 ప్రయత్నాల్లో నేర్చుకోగలిగాడు. అతని పొదుపు గణన ఎంత అంటే 50% అండి. కింది వాళ్ళలో గౌణ అవసరము ఏది?
రక్షణ అండి. వాళ్ళ జ్ఞానాత్మక రంగానికి చెందినది ఏది? సంశ్లేషణ అండి. వైగోట్స్కి ప్రకారం పిల్లల్లో ప్రైవేటు ప్రసంగం కనబడే వయసు 3 సంవత్సరాలండి. పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది నిర్బంధిత ఉద్దీపన, నిర్నిబంధిత ఉద్దీపన అండి. కార్యసాధక నిబంధనను ఇలా కూడా అంటారు, పరికరాత్మక నిబంధన అని అంటారండి. గెస్టాల్ట్ అనే పదానికి అర్థం సమగ్రాకృతి అండి. ఇది కూడా ఇంపార్టెంటేనండి. కింది వాళ్ళలో బండూరా ప్రతిపాదించిన అభ్యసన ప్రక్రియలోని 4 అంశాల్లో లేనిది ఏంటి? విరమణం లేదండి. ఆర్టీఈ యాక్ట్ 2009 ప్రకారం ఒక విద్యా సంవత్సరంలో 6 నుండి 8వ తరగతి వరకు నిర్దేశించిన బోధనా గంటల సంఖ్య ఎంత? 1000. శ్రేష్ఠ గ్రహణ కౌన్సిలింగ్ను ప్రవేశపెట్టిన వారు ఎస్సి దాస్. నిర్దేశిత నాయకత్వంలో నాయకుడు మాత్రమే నిర్ణయాలు తీసుకుంటాడు. అలెక్సియా అనేది పఠన సంబంధ వైకల్యం, సెకండ్ వన్ అండి. సహచర్య సహకార అభ్యసనాలు రెండు విద్యార్థి కేంద్రీకృతమైనవేనండి ఈ రెండు కూడా. బ్రూనర్ ప్రతిపాదించిన సిద్ధాంతం బోధనా శిక్షణా సిద్ధాంతం. ICF 2005లో సంస్థాగత సంస్కరణలు ఈ అధ్యయనంలో చర్చించబడ్డాయి, 5వ అధ్యయనంలో. కింది వాళ్ళలో ప్రక్షేపిత ఉపకరణం కానిది ఏది? మైక్రోస్కోప్. ఇవండి ఏపీ టెట్కి సంబంధించిన చైల్డ్ డెవలప్మెంట్లోని చాలా చాలా ముఖ్యమైన ప్రశ్నలు, చాలాసార్లు ఎగ్జామ్స్లోని అడిగిన ప్రశ్నలు. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thank you.